ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. అయితే ఫ్రెండ్స్, నిన్న ఏంటంటే మార్కెట్స్కి యూఎస్కి హాలిడే ఉంది, అందుకని పాత డేటా అనేది ఇక్కడ మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ మీడియా, IT, auto, ఎఫ్ఎంసీజీల్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఫార్మా, మెటల్స్ ఇంకా మిగతావన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. కొంత రికవరీ మోడ్లో ఉన్నట్టు అర్థమవుతుంది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉంది. యూరప్ కానీ జర్మను, చైనా అండ్ ఫ్రాన్స్ నెగిటివ్గా క్లోజ్ అవగా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫీచర్స్ కొద్దిగా గ్రీన్లో ఉన్నాయి. యూఎస్ ఫైవ్ హండ్రెడ్ గ్రీన్లో ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ గ్రీన్లో ఉంది. లండన్, హాంకాంగ్, రష్యా అయితే గ్రీన్లో ఉన్నాయి. మొత్తం మీద మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది గ్లోబల్గా కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన కంపెనీలు అయితే ప్రీవియస్గా నిన్నటి రోజున మార్కెట్ అయితే ఓపెన్ లేదు కాబట్టి అందుకని పాత డేటా చూపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే సో జపాన్కి సంబంధించిన జీడిపి డేటా ఇదైతే పాజిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున balance of trade okay so ఇక్కడ మనకి నెగిటివ్గా అయితే చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి ఎక్కువగా ఇంపోర్ట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ అయితే తగ్గిపోయాయి. సో చూడండి, ప్రీవియస్గా ఎక్స్పోర్ట్స్ సారీ ఇంపోర్ట్స్ అనేది fifty nine point nine five billion dollars ఉండేది fifty nine point four two billion డాలర్స్కి రావడం జరిగింది, తగ్గింది ఇంపోర్టు. బట్ ఎక్స్పోర్ట్స్ ఇంకా బాగా తగ్గిపోయినాయి అనమాట. సో ఎనీహౌ ఇక్కడ కొద్దిగా ట్రేడ్ అనేది తక్కువగా జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు, ఎక్స్పోర్ట్స్ కావచ్చు, ఇంపోర్ట్స్ కావచ్చు. ఇక యుఎస్ స్టాక్ ఫ్యూచర్స్ వచ్చేసరికి స్లైట్గా ఏంటంటే రైజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏది టారిఫ్ కానీ రేటు కట్ అన్సర్టనిటీ ఉన్నప్పటికి కూడాను. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో దాంట్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ కొన్ని స్టాక్స్ అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. ముఖ్యంగా మణప్పురం అండ్ దీపక్ నైట్రేట్ అనేది, ప్రాబబ్లీ హిందూ కాపర్, బంధన్ బ్యాంక్ కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ అయితే చేయకూడదు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలించినట్టయితే Adani enterprises, Bajaj Finserv, Shriram finance, power grid, IndusInd bank అనేది సిగ్నిఫికెంట్ గెయిన్స్ లిస్ట్లో ఉండగా ఎంఅండ్ఎం, భారతీ ఎయిర్టెల్, విప్రో ఈ విధంగా చాలా కంపెనీలు నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. అయితే కొన్ని స్టాక్స్లో ముఖ్యంగా మణప్పురం, అశోక్ లైలాండ్, బజాజ్ ఫిన్సర్వ్, జైడస్ లైఫ్, చంబల్ ఫెర్టిలైజర్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏబిఎఫ్ఆర్ఎల్, ఆల్కెమ్, ఎంసీఎక్స్, ప్రెస్టేజ్, ఎస్బీఐ లైఫ్లో ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక Policy Bazaar, Supreme Industries, V B L, Siemens, Bandhan బ్యాంక్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ఎటువంటి కంపెనీ కూడా లాంగ్ అన్వైండింగ్ అయితే కనిపించట్లేదు. ఇక ఈ చార్ట్ అనేది మనం టోటల్గా అబ్జర్వ్ చేసుకున్నట్టయితే based on the price and open interest long side fifty six percent, short side thirty percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బుల్లిష్ సైడ్ పొజిషన్స్ అనేది తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఇక ఈ చార్ట్ అనేది మనం గమనించినట్టయితే నిన్న రోజు మార్కెట్ అనేది గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉన్నట్టు అర్థమవుతుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఇండెక్స్ ఫీచర్స్లో పెద్దగా యాక్టివ్గా లేరు ఎఫ్ఐఎస్, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బేరిష్గా ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో సెల్లింగ్ చేస్తున్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. టోటల్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎఫ్ఐఎస్ మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ నాలుగు వేల ఏడు వందల అరవై అరవై కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ జరుగుతూ ఉంది, డిఐఎస్ బయింగ్ కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఇక నిఫ్టీలో ఇంపార్టెంట్ లెవెల్స్ నిన్న వచ్చేసరికి ఎస్ వన్ దగ్గర మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. సో మనం వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది అనేది important support. So important resistance level దగ్గర ఉంది. ఈ రెసిస్టెన్స్ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే మనకి ఇమీడియట్గా ఇరవై మూడు వేల నూట పదిహేడు అనేది రెసిస్టెన్స్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా డెబ్బై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు దగ్గర సెన్సెక్స్ అనేది సపోర్ట్ తీసుకుంది. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ డెబ్బై ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ ఏంటంటే నలభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి, దాని తర్వాత మేజర్ రెసిస్టెన్స్ నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఐదు. ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి పదిహేను పైన ఉంది, మార్కెట్లో కొద్దిగా వోలటాలిటీ ఉంటుందని చెప్పేసి అనిపిస్తుంది. ఇక Dow Jones industrial average futures మనం కానీ తీసుకున్నట్టయితే కొద్దిగా సైడ్ వేస్లో కనిపిస్తుంది. డాలర్ ఇండెక్స్ అయితే స్టిల్ ఏంటంటే కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ దగ్గర కవరింగ్ అయితే జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి మేజర్గా స్ట్రక్చరల్గా ఏంటంటే ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు ఈ లెవెల్ అయితే క్రాస్ ఓవర్ జరగాలి. ఇక బ్యాంక్ నిఫ్టీలో కూడా సిగ్నిఫికెంట్గా బౌన్స్ అనేది జరిగింది ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర నుంచి. గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలించినట్టయితే ప్రస్తుతానికి గ్యాప్ అప్ అయింది, స్ట్రాంగ్ గ్యాప్ అప్. చూడండి, ప్రీవియస్గా ఈ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది, బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయిందనమాట. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి ఏంటంటే పన్నెండు పాయింట్లు అయితే గ్రీన్గా కనిపిస్తుంది. ఇరవై మూడు వేల ఇరవై రెండు దగ్గర ట్రేడ్ అవుతుంది ప్రస్తుతానికి గిఫ్ట్ నిఫ్టీ. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై మూడు వేల ఇరవై ఆరు దగ్గర క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ ఏంటంటే మనకి ఒక ఫ్లాట్ అనేది కనిపిస్తుంది. Based on the gift Nifty మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ కానీ ఎందుకంటే మనకి ఇంకా టైం ఉంది కదా. మనం చూస్తుంది ఏంటంటే ఆరు నలభైకి స్మాల్ గ్యాప్ అప్ కానీ లేకపోతే ఫ్లాట్ ఓపెనింగ్ అని అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈరోజు కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. Bharti Airtel, A B B India, Paytm, KIMS, Zomato, Gabriel India, Thomas Cook అనేది వీటిల్లో మనం మొమెంటం అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఏం చెప్తుంది అనేది మనం తీసుకున్నట్లయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో స్ట్రాంగ్ సెల్ అనేది చూపిస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో ఏంటంటే కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లో ఉన్నట్టు చూపిస్తుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది చూపిస్తూ ఉంది అండ్ లోవర్ టైం ఫ్రేమ్లో బుల్లిష్గా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మొత్తం మీద గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం అయితే మనకి పెద్దగా గ్యాప్ అప్ కానీ లేకపోతే పెద్దగా గ్యాప్ డౌన్ కానీ అయ్యే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. సింపుల్గా ఏంటంటే ఒక స్మాల్ గ్యాప్ అప్ లేదా స్మాల్ గ్యాప్ డౌన్ లేదా ఫ్లాట్ ఓపెనింగ్ అనేది జరగవచ్చు. సో ప్రస్తుతం మార్కెట్ అయితే ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. సో దానికి తగ్గట్టుగా మనం పొజిషన్స్ అనేది సెట్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.